హాయ్ అండి, అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలండి. ఈరోజు లాగ్లో మా చిన్ని కృష్ణయ్యకి మొదటి కృష్ణాష్టమి, అదేవిధంగా మా పాపకి రాధావేషం కూడా వేసామండి. అంతేకాకుండా కృష్ణుడికి మేము పెట్టిన ప్రసాదాలు ఏమేమో ఈ లాగ్లో అయితే చూపించబోతున్నాము. ముందుగా అబ్బాయికి అయితే చేతికి పూసలు, అదేవిధంగా మెడలో మాలలాగా వేసాం చూడండి. ఇంట్లో పిల్లలు ఉంటేనే చాలా సందడిగా ఉంటుంది. అది కాకుండా ఈ విధంగా కొత్త కొత్త విశేషాలు, పండగలు వచ్చినప్పుడు పిల్లలకి అలంకరించడము ఇదంతా చాలా సూపర్గా ఉంటుందండి. ఆ పిల్లలు చేసే అల్లరి, మనం పడే కష్టాలు ఉంటుంది, అదైతే ఇంకా బాగుంటుంది చూసేదానికి. చూసారా, మా అబ్బాయికి అయితే అంత లోపల నిద్ర అయితే వచ్చేసింది. ఎలాగో అలాగో సతాయిచ్చేస్తున్నాడు చూడండి. కిరీటం కూడా పెట్టేశాము. ఫ్లూట్ ఇచ్చేలోగా కొంచెం
సైలెంట్ అయిపోయాడు. చాలా హ్యాపీగా ఆడుకుంటున్నాడు చూడండి. మా అబ్బాయికి అయితే కృష్ణుడి వేషం అయితే అయిపోయింది.
కృష్ణుడి అడుగులైతే వేసేదానికైతే స్టార్ట్ చేసామండి. ప్లేట్లో బియ్యం పిండి పోసుకునేసి కొద్దిగా వాటర్ అలా చల్లేసి చిన్ని చిన్ని కృష్ణుడి పాదాలు అయితే వేయబోతున్నాము. ఎలాగో ఒకలాగో అయితే అడుగులైతే వేసేసామండి. మేము సంవత్సరానికి ఒకసారి అయితే ఈ విధంగా ప్యాక్ అయితే తీసుకుంటాము, షాప్లో దొరుకుతుంది. ఇంట్లో పిల్లలు ఉంటే మనము పిండి వంటలు చేయడం కష్టం అనేసి ఈ విధంగా ఒక ప్యాక్ అయితే తీసుకుంటామండి. ఇందులో మనకి ఏమేమి కావాలో, కృష్ణాష్టమికి ఏమేమి ప్రసాదాలు కావాలో అన్నీ అయితే ప్యాక్ చేసి అయితే ఉంటాయండి. పూజ రూమ్లో అరిటాకు అయితే వేసేసి మధ్యలో కృష్ణుని పెట్టేసి వెన్న, పాలకోవా, లడ్డు, అరిసెలు, తీపి ఉండలు, సోమాసలు, ఉప్పు ఉండలు, నువ్వుల ఉండలు, దీని అయితే మేము ఓటడ అంటామండి. అదేవిధంగా వేరుశనగ ఉండలు, మురుకులు. చూసారా ఎన్ని ప్రసాదాలు అయితే వస్తుందండి ఆ ప్యాక్లో. మీరు ఇంట్లో కృష్ణాష్టమి ఎలా జరుపుకున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేసుకోండి. ఈ కృష్ణాష్టమికి పిల్లలందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలనేసి మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి. Thanks for watching.